హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో ap history అంటే గ్రూప్ 2 మెయిన్స్కు పేపర్ 1లో మనకు ap history అదేవిధంగా పాలిటీ ఉండడం జరుగుతుంది. 75 మార్కులకు 75 మార్కులకు. నేను ఏపీ హిస్టరీకి సంబంధించి ఏ బుక్ చదవాలి, ఏ బిట్ బ్యాంక్ ఉపయోగించాలి అనేది, చదివితే మంచి స్కోర్ సాధించాలి అనేది ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ బుక్ తీసుకున్నాను. 2017లో 18లో ఈ యొక్క బుక్ తీసుకోవడం జరిగింది. అంటే 2016 నోటిఫికేషన్లో మనకు వచ్చిన 75 మార్కులకు గాను మనకు 69 ప్రశ్నలు కవర్ చేసిన ఏకైక పుస్తకం నిపుణ పబ్లికేషన్ ఆంధ్రప్రదేశ్ చరిత్ర, సామాజిక సాంస్కృతిక చరిత్ర, జోగినాయుడు సారు రాయడం జరిగింది ఈ యొక్క బుక్ను. అదేవిధంగా దీనితో పాటు బిట్ బ్యాంక్ కూడా ఉండడం జరిగిందండి. సేమ్ దీని యొక్క సిలబస్ ఆధారంగా గ్రూప్ 2 మెయిన్స్ తరహాలో కంప్లీట్గా ఉపయోగపడుతుంది. ఓకేనా? గ్రూప్ 2 అభ్యర్థులకు ఇది చక్కగా ఉపయోగపడుతుంది. చాలామంది అంటారు ఏంటంటే అకాడమీ పుస్తకాలు చదవాలి, బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకాలు చదవాలి అంటారు. నేనేమంటున్నానంటే ఏ బుక్ అయినా మనకు 100%గా కవర్ చేస్తుంది. ఏ బుక్ అయినా సరే, అకాడమీ అయినా సరే, ఏదైనా సరే, ఏది చదివినా కూడా 75కు 75 అయితే ఎవరు పెట్టలేరు. 70, 72 అక్కడ వరకు ఆగిపోవచ్చు. కాబట్టి మీరు ఈ యొక్క జోగినాయుడు సార్ బుక్ తీసుకున్నా కూడా మీరు మంచి స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. ఓకేనా? మీరు తీసుకున్న పుస్తకాన్ని నమ్మండి ముందుగా, అప్పుడు మీకు చదవాలని ఇంట్రెస్ట్ వస్తుంది. చదవాలని ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీకు యొక్క గరిష్ట మార్కులు అనేవి సాధించడం జరుగుతుంది. కాబట్టి చూడండి, 2017లో ఈ యొక్క యూనిట్ 1 సిలబస్లో ఉన్నాయి కదా, 5 యూనిట్లు ఉన్నాయి కదా, సిలబస్ కూడా చూపిస్తాను. ఇదిగో ఈ యొక్క 5 యూనిట్లు ఉన్నాయి కదా, ఒక్కొక్క యూనిట్ పరంగా మనకు యూనిట్ వైజ్గా ఇవ్వడం జరిగింది. సిలబస్ ఆధారంగా బిట్ బ్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి చూడండి, యూనిట్ 1లో చూసుకున్నట్లయితే 2017లో 22 ప్రశ్నలు వచ్చాయి, 19లో 21 ప్రశ్నలు అయితే రావడం జరిగింది. సిలబస్ అయితే ఈ విధంగా ఉంటుంది. యూనిట్ 2లో అయితే మొత్తం 2017లో 13 ప్రశ్నలు రావడం జరిగింది, 2019లో 25 ప్రశ్నలు రావడం జరిగింది. ఓకేనండి. యూనిట్ 2 అనేది కొంచెం అటు ఇటుగా ఉన్న యూనిట్ 1 మీద ఫోకస్ చేయండి, ఎందుకంటే 20+ పక్కా రాబోతున్నాయి కాబట్టి. అదేవిధంగా యూనిట్ 3లో చూసుకున్నట్లయితే 2017లో 21, 2019లో 16. అంటే ఇది యూనిట్ 1, యూనిట్ 3 బాగా ఫోకస్ చేస్తే మంచి స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ సిలబస్ అయితే ఇలా ఉంటుంది. యూనిట్ 4లో అయితే కొంచెం తగ్గుతుందండి. 2017లో 10 వచ్చినాయి, 2019లో 6 ప్రశ్నలు రావడం జరిగింది. అదేవిధంగా యూనిట్ 5లో కూడా 2017లో 9 వచ్చినాయి, 19లో 7 ప్రశ్నలు రావడం జరిగింది. కాబట్టి మెయిన్గా యూనిట్ 1, యూనిట్ 3 మీద ఫోకస్ చేయండి. తర్వాత యూనిట్ 3 మీద, సారీ యూనిట్ 2 మీద ఫోకస్ చేయండి. 4, 5 ఏంటంటే తక్కువ వెయిటేజ్ ఉంది కాబట్టి జనరల్గా అట్లా చూసుకున్నా కూడా మనకు స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది ఎంత థియరీ పార్ట్ కొంచెం సులభంగా ఉంటుంది. యూనిట్ 1, యూనిట్ 2 ఏంటంటే కొంచెం అన్ని పన్ను, ఆర్థిక పరిస్థితి, యొక్క రాజకీయ మత పరిస్థితులు అన్నీ ఉంటాయి కాబట్టి వాటి మీద ఫోకస్ చేస్తే ఎక్కువ మార్కులు వస్తాయి, కానీ కొంచెం కష్టపడాలి అక్కడ. ఓకేనండి. సిలబస్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ యొక్క బుక్ కూడా చాలా చక్కగా ఉంటుంది. నేను ఆల్రెడీ దీన్ని చదవడం జరిగింది. ఇది ఎప్పుడంటే ఆల్రెడీ ఎప్పుడు తీసుకున్నాను, 2018లో తీసుకున్నాను కాబట్టి అప్పుడే చదివేశాను. ఆల్మోస్ట్ పాలిటీ అయితే చదివాను. అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే 4-5 యూనిట్స్ చూసుకున్నా కూడా చాలా చక్కగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకు సంతోషపడాల్సిన విషయం ఏంటంటే బిట్ బ్యాంక్ తీసుకున్నా మీకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే చూడండి, ఒక టాపిక్ ఎగ్జాంపుల్గా శాతవాహనులు ఉంది. శాతవాహనులు టాపిక్ కంప్లీట్ అయిన తర్వాత మనకు చివరగా అంటే మనకు బిట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా మనకు బిట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే ప్రాక్టీస్ కొరకు చాలా చక్కగా ఉపయోగపడతాయి ప్రాక్టీస్. ఇదిగో ఇందులో కూడా ఏంటంటే ఎన్ని బిట్స్ ఉన్నాయంటే ఇందులో కూడా సుమారుగా 132 ప్రశ్నలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క టాపిక్కు ఈ బుక్ తీసుకున్నా కూడా ఇందులో మీరు 100 నుండి 150 ప్రీవియస్ అంటే ప్రాక్టీస్ కొరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీకు సరిపోకుంటే, అంతటితో సరిపోకుంటే ఇంకా నేను ప్రాక్టీస్ చేయాలి, 75కు 72, 73 చేయాలి అని అనుకుంటే మీకు నిపుణ పబ్లికేషన్ బుక్ ఉంది, ఈ యొక్క బిట్ బ్యాంక్ ఉందండి. ఓకేనా, ఇది కూడా తీసుకోవచ్చు. ఇది కూడా నేను చూపిస్తున్నాను. సిలబస్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఓకేనా, మార్కెట్లో అందుబాటులో ఉంది, తీసుకోవచ్చు ఫ్రెండ్స్. దీని కాస్ట్ అయితే ఇక్కడ ప్రైస్ 339 ఉంది. నేను 2 ఇయర్స్ బ్యాక్ అంటే ఇది కూడా 2022లో నేను ఆర్డర్ చేసుకున్నాను ఈ యొక్క బిట్ బ్యాంకు. ఒకసారి అప్పుడు రేట్ నేను అయితే గుర్తులేదు ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, మీకు ఆన్లైన్లో ఉండొచ్చు, టార్గెట్ గ్రూప్స్ కానీ అమెజాన్లో కూడా ఉంటుంది, చూడండి. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ప్రీవియస్ పేపర్స్ 2019, 17, 12, 11, 8 అన్ని ప్రీవియస్ పేపర్స్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా జతపరచడాలు ఎలా అడుగుతారో దీనికి సంబంధించి కొన్ని 200-300కు పైగా ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా ఉంటుంది. బెస్ట్ స్కోరు, ఇంతకంటే వేరే బుక్ లేదు. బిఎస్ఎల్ హనుమంతరావు సార్ బుక్ అంటారు, కానీ నేనేమంటున్నానంటే ఆ బుక్ చదవడానికి అర్థం చేసుకునే కొంచెం సమయం పడుతుంది. ఈ తక్కువ సమయంలో మంచి స్కోర్ సాధించాలంటే జోగినాయుడు సార్ బుక్ మించిన బుక్ అయితే నాకు తెలిసి లేదు. మీకు నచ్చితే పాటించండి, వేరే బుక్ ఉంటే నేనైతే ఇది సజెస్ట్ చేస్తున్నాను, మీకు నచ్చితే తీసుకొని ప్రయత్నించండి. చాలా చక్కగా ఉంటుందండి బుక్ అయితే. ఒక్కొక్క టాపిక్కి అయితే 300-400 బిట్స్ ఉన్నాయి ఒక్కొక్క టాపిక్కు. ఓకేనా, యూనిట్లోనే ఒక్కొక్క టాపిక్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఓకేనా, ఇది సిలబస్, ఈ యొక్క ఆధారంగా సిలబస్ ఆధారంగా చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే తీసుకునే ప్రయత్నం చేయండి, చాలా చక్కగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా ఉంటుంది. Okay friends, thank you, thank you so much.